జై శ్రీ దాదాజీ. అమర్‌కంటక్ ఆశ్రమంలో శ్రీ దాదాజీ తన భక్తులతో సంభాషిస్తున్నారు. నర్మదా నది దగ్గర గుహలలో చాలా మంది మహాత్ములు తపస్సు చేస్తున్నారని ఆయన చెప్పారు. కొందరు వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు. వారు సమాధి నుండి బయటకు వచ్చినప్పుడు ఏ యుగం నడుస్తోందని అడుగుతారు. ఆ సమయంలో వింటున్న భక్తులలో ఒక తహసీల్దార్ కూడా ఉన్నారు. ఆ మహాత్ములను దర్శించాలని దాదాజీని కోరారు. వారు సింహం వంటి అనేక రూపాల్లో వస్తారని దాదాజీ చెప్పారు. మీరు భయపడతారు. తహసీల్దార్ గారు పట్టుపట్టి, నేను వారిని చూడాలనుకుంటున్నాను అన్నారు. చూడండి భయ్యా, వారిని దర్శించడం చాలా కష్టం. వారు మీ ముందు సింహం రూపంలో వస్తారు, అది మనిషికి హాని కలిగిస్తుంది. మీరు పట్టుపట్టకండి అని దాదాజీ చెప్పారు. తహసీల్దార్ గారు ఎక్కువగా పట్టుపట్టడంతో దాదాజీ ఆయనను కపిలధారలోని గుహలకు తీసుకెళ్లారు. దాదాజీ పిలవగానే హఠాత్తుగా ఒక గుహ నుండి ఒక సింహం గర్జిస్తూ బయటకు వచ్చింది. ఆ క్షణంలో తహసీల్దార్ గారు భయంతో ప్యాంటు తడిపేసుకున్నారు. ఆయనను ఊరడించి ఆశ్రమానికి తిరిగి తీసుకొచ్చి, మేము మీకు చెబుతున్నాము, కాని మీరు వినలేదు అన్నారు శ్రీ దాదాజీ. జై శ్రీ దాదాజీ. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు మరియు అనుభవాల కోసం మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి.